హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం mushroom తోటి పకోడీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇవైతే పాల పుట్టగొడుగులండి, ఫ్రెష్గా ఉన్నాయండి. వీటిని ఒకసారి కడిగి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కొంచెం నిలవ పెట్టిన mushroom తీసుకుంటే వాటిపైన ఒక పొర ఉంటుందండి. ఆ పొరని తీసేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొర అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుని mushroom కట్ చేసుకోవాలి. ఇవైతే పాల పుట్టగొడుగులండి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవైతే నీట్గా ఉన్నాయండి, చాలా శుభ్రంగా ఉన్నాయి. అందువల్ల నేను ఈ విధంగా తీయట్లేదు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, సరిపడా కారం, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు బియ్యపు పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండి మొత్తాన్ని mushroom ముక్కలకి పట్టేలాగా దీన్ని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసేయకూడదండి. ఈ విధంగా పిండి ముక్కలకు పట్టించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం కలిపి ఉంచుకున్న mushroom ముక్కల్ని ఒక్కొక్కటిగా పకోడీలు వేసుకోవాలండి.
మంటని మీడియం ఫ్లేమ్లోను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా బాండికి పట్టినన్ని పకోడీ వేసుకుని కొద్దిసేపు అయిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇవి లోపల సాఫ్ట్గాను పైన క్రిస్పీగాను ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి mushroom తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా పకోడీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా పకోడీలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించి తీసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అలాగే రుచిగా ఉండే mushroom pakodi ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.